నువ్వే అన్నావు కదా కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అంటివి, రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటివి. వచ్చినాయా రెండు లక్షల రుణమాఫీ జరిగిందా ఇక్కడ? మరి ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్పొచ్చా? ఎంత సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నాడు. రెండు లక్షల రుణమాఫీ చేసినా అంటాడు. మొదలు నువ్వే మీటింగ్ పెట్టినావు డిసెంబర్ లో, ఇరవై మూడు డిసెంబర్ లో మీటింగ్ పెట్టి ఏం చెప్పినావు? రుణమాఫీ కావాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పి నీ ప్రభుత్వమే చెప్పింది. కానీ ఇవాళ వరకు నువ్వు ఇచ్చింది పదకొండు పన్నెండు వేల కోట్లు మాత్రమే. మరి ఏ లెక్కనైతే రుణమాఫీ? చారాన కూడా కాలే ఎక్కడ కూడా. నేను అందుకే రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, దాస్యా నాయక్ తాండా ఇక్కడ నుంచి అడుగుతున్నా మళ్ళొక్కసారి, రేవంత్ ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తా రాష్ట్రంలో? నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె కోదామా, పరిగి ఎమ్మెల్యే సొంత ఊరు శివారెడ్డి పల్లె కోదామా, లేదా దాస్యా నాయక్ తాండాకు వస్తావా, లేదా కొడంగల్ కోదామా? ఎక్కడికైనా సరే ఏ ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రుణమాఫీ జరిగిందంటే నా ఎమ్మెల్యే పదవి కాదు, రాజకీయ సన్యాసం తీసుకొని వెళ్ళిపోతా అని చెప్పుకుని నేను చెప్తా ఉన్నా.